అయ్యప్ప స్వామి గుడి నందు హరిహరసుత అయ్యప్ప స్వామి క్షేత్రం నందు ప్రతి బుధవారం రోజు పడి పూజ కార్యక్రమం జరుగును. 3వ తారీఖు పడి పూజ కార్యక్రమం, హోమగుండం అన్ని ఉన్నాయి. భక్తుల నగర సంఖ్య ఉంది. భక్తులందరూ అధిక సంఖ్యలో పాల్గొనాలని కోరుతున్నాం. Bye friends.
Sivamani.
శుక్రవారం స్వామి, శుక్రవారంతో అయిపోయింది.
శుక్రవారంతో రేపు.
గురువారం, గురువారం అమావాస్య, గురువారం వరకు. గురువారం రేపే.
ఇవాళ స్వామి అమావాస్య.
కాదు కాదు, ఎవరు చెప్పింది? రేపు.
మా స్వామి, మా స్వామి ఇవాళ.
వాళ్ళకి తెలియదు.
లేదు, లేదు.
వాళ్ళకి తెలియదు. అయ్యగారికి తెలియదా? రేపు అమావాస్య. రేపు ఆకాశ దీపాన్ని వెలిగించేసి ఎల్లుండి పొద్దున్న పోలి పన్ను ఆకాశం కూడా దించుతారు. రేపు అమావాస్య లాస్ట్ అమావాస్య కూడా అయిపోయింది. అమావాస్య కూడా లెక్కేయాలి, కానీ వాళ్ళు లెక్కేయట్లేదు. అమావాస్య కూడా కార్తీక మాసం తర్వాత నుంచి పాడ్యం వస్తుంది కాబట్టి.
శరణ పొన్నయ్యప్ప, స్వామి పొన్నయ్యప్ప, అయ్యని పొన్నయ్యప్ప, స్వామి శరణం శరణ పొన్నయ్యప్ప, శరణ పొన్నయ్యప్ప, స్వామి పొన్నయ్యప్ప, అయ్యని పొన్నయ్యప్ప, స్వామి శరణం శరణ పొన్నయ్యప్ప, మూడో మెట్టు శరణ పొన్నయ్యప్ప, స్వామి పొన్నయ్యప్ప, అయ్యని పొన్నయ్యప్ప, స్వామి శరణం శరణ పొన్నయ్యప్ప, శరణ పొన్నయ్యప్ప, స్వామి పొన్నయ్యప్ప, అయ్యని పొన్నయ్యప్ప, స్వామి శరణం శరణ పొన్నయ్యప్ప, శరణ పొన్నయ్యప్ప, స్వామి పొన్నయ్యప్ప, అయ్యని పొన్నయ్యప్ప, స్వామి శరణం శరణ పొన్నయ్యప్ప, పొన్నయ్యప్ప, స్వామి పొన్నయ్యప్ప, అయ్యని పొన్నయ్యప్ప, స్వామి శరణం శరణ పొన్నయ్యప్ప, శరణ పొన్నయ్యప్ప, స్వామి పొన్నయ్యప్ప, అయ్యని పొన్నయ్యప్ప, స్వామి శరణం శరణ పొన్నయ్యప్ప, శరణ పొన్నయ్యప్ప, స్వామి పొన్నయ్యప్ప, అయ్యని పొన్నయ్యప్ప, స్వామి శరణం శరణ పొన్నయ్యప్ప, శరణ పొన్నయ్యప్ప, స్వామి పొన్నయ్యప్ప, అయ్యని పొన్నయ్యప్ప, స్వామి శరణం శరణ పొన్నయ్యప్ప, పొన్నయ్యప్ప, స్వామి పొన్నయ్యప్ప, అయ్యని పొన్నయ్యప్ప, స్వామి శరణం శరణ పొన్నయ్యప్ప, శరణ పొన్నయ్యప్ప, స్వామి పొన్నయ్యప్ప, అయ్యని పొన్నయ్యప్ప, స్వామి శరణం శరణ పొన్నయ్యప్ప, శరణ పొన్నయ్యప్ప, స్వామి పొన్నయ్యప్ప, అయ్యని పొన్నయ్యప్ప, స్వామి శరణం శరణ పొన్నయ్యప్ప, శరణ పొన్నయ్యప్ప, స్వామి పొన్నయ్యప్ప, అయ్యని పొన్నయ్యప్ప, స్వామి శరణం శరణ పునయ్యప్ప పదమూడో మెట్టు శరణ పునయ్యప్ప స్వామి పునయ్యప్ప అయ్యని పునయ్యప్ప స్వామియే శరణం శరణ పునయ్యప్ప. 15వ మెట్టు శరణ పునయ్యప్ప స్వామి పునయ్యప్ప అయ్యని పునయ్యప్ప స్వామియే శరణం శరణ పునయ్యప్ప. 16వ మెట్టు శరణ పునయ్యప్ప స్వామి పునయ్యప్ప అయ్యని పునయ్యప్ప స్వామియే శరణం శరణ పునయ్యప్ప. 17వ మెట్టు శరణ పునయ్యప్ప స్వామి పునయ్యప్ప అయ్యని పునయ్యప్ప స్వామియే శరణం శరణ పునయ్యప్ప. 18వ మెట్టు శరణ పునయ్యప్ప స్వామి పునయ్యప్ప అయ్యని పునయ్యప్ప స్వామియే శరణం శరణ పునయ్యప్ప. స్వామియే శరణం శరణ పునయ్యప్ప. స్వామియే శరణం శరణ పునయ్యప్ప. ఓం శ్రీ స్వామియే, ఓం శ్రీ స్వామియే, ఓం శ్రీ స్వామియే, ఓం శ్రీ స్వామియే, ఓం శ్రీ స్వామియే.
వైరా అయ్యప్ప స్వామి గుడి నందు, హరిహరసుత అయ్యప్ప స్వామి క్షేత్రం నందు ప్రతి బుధవారం రోజు పడి పూజ కార్యక్రమం జరుగును. 3వ తారీఖు పడి పూజ కార్యక్రమం, హోమగుండం అన్నీ ఉన్నాయి. భక్తుల రకసంఖ్య ఉంది. భక్తులందరూ అధిక సంఖ్యలో పాల్గొనాలని కోరుతున్నాం. Bye friends.
Sivamani.